ఇక పల్లెపోరులో తొలి విడత నామినేషన్ల స్వీకరణ మరి కాసేపట్లోనే ప్రారంభం కాబోతోంది. రిజర్వేషన్ల వివాదం కోర్టు మెట్లెక్కింది. ఒకవైపు కోర్టు నిర్ణయం ఎలా ఉంటుందన్న ఉత్కంఠ, మరోవైపు ఎన్నికల నిర్వహణకి చకచక ఏర్పాట్లు సైమల్టేనియస్ గా జరిగిపోతూనే ఉన్నాయి. ములుగు జిల్లా మంగపేట మండలంలో ఇరవై ఐదు గ్రామ పంచాయతీలు మినహా వరంగల్ ఉమ్మడి జిల్లాల్లో అన్ని గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరగబోతున్నాయి. తొలి విడత నామినేషన్ల స్వీకరణకి ఏర్పాట్లు ఎలా చేశారు? సమస్యాత్మక గ్రామాల్లో ఎలా ఎన్నికలు నిర్వహించబోతున్నారు? వరంగల్ జిల్లాలో ఎలాంటి ఏర్పాట్లు చేశారు? కలెక్టర్ సత్యశారదాదేవి ఏమంటున్నారు? మా స్పెషల్ కరెస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
వరంగల్ జిల్లాలో ఈ ఎన్నికలకు సంబంధించి ఏ విధంగా ఏర్పాట్లు చేపట్టారు, ఎన్నికల నియమావళి ఏ విధంగా ఉంది, వరంగల్ జిల్లా కలెక్టర్ మనతో ఉన్నారు. మేడం చెప్పండి, ఆల్రెడీ ఈ రోజు నుంచి నామినేషన్ల స్వీకరణ జరగబోతుంది కదా, ఏ విధంగా ఏర్పాట్లు చేపట్టారు? ఈ రా పార్టీలకు కావచ్చు, ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్న అభ్యర్థులకు కావచ్చు, ఏం చెప్తారు ఈ విధంగా?
మనకి వరంగల్ జిల్లాకు సంబంధించి త్రీ హండ్రెడ్ అండ్ సెవెంటీన్ గ్రామ పంచాయత్స్లో మనము సర్పంచ్ ఎలక్షన్కి వెళ్తున్నామండి, సెకండ్ ఆర్డినరీ ఎలక్షన్స్. సో ఈరోజు అందులో భాగంగా ఫేజ్ వన్లో మూడు మండలాలు తీసుకోవడం జరిగింది, Wardhannapet, Rayaparthi and Parvathagiri. Total twenty nine క్లస్టర్స్లో మనం నామినేషన్ ప్రక్రియ అనేది తీసుకుంటున్నాము. ఆ ట్వంటీ నైన్ క్లస్టర్ ఆఫీసెస్లో ఆర్ఓస్, ఏఆర్ఓస్ ట్వంటీ నైన్ ఇద్దరు చొప్పున, ఆర్ఓ అండ్ ఏఆర్ఓ చొప్పున అవైలబుల్ ఉన్నారు. అండ్ ఆల్సో రిక్విజిట్ టీమ్స్ అక్కడ ప్లేస్ చేయడం జరిగింది. యాజ్ పర్ the norms మనం హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ వరకు ఎవరిని అలౌ చేయము. సిమిలర్లీ సెల్ ఫోన్ లోపలికి అలౌడ్ ఉండదు. అండ్ అక్కడ ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికైతే ఎలాంటి పేపర్స్ తీసుకురావాలి, ఎలాంటి అదర్ ఇతరత్ర డౌట్స్ ఉన్న దగ్గర క్లారిటీ ఇచ్చేదానికి హెల్ప్ డెస్క్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ఆల్సో మనకి మటీరియల్ అండ్ కిట్స్ రూపంలో ఏదైతే మనము పేపర్స్ ప్రాస్పెక్టివ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి ఇచ్చేదానికి మనము ఏర్పాటు చేసాం. ఆల్సో ఫ్లెక్సీ చేస్తాము. అండ్ ఇప్పుడు మనము పదిన్నరకి ఈ ప్రోగ్రామ్, ఈ ఎంటైర్ నామినేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యి ఫైవ్ ఓ క్లాక్ ఎండ్ అవుతుంది. ట్వంటీ సెవెంత్ ఫస్ట్ ఫేజ్ వన్లో తీసుకున్న దానికి నామినేషన్ క్లోజ్ అవుతుంది ట్వంటీ నైన్త్ రోజు. సో ఏవైనా డౌట్స్ ఉంటే వాళ్ళు అక్కడ హెల్ప్ డెస్క్లో తీసుకోవాలి అనేది మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. As per the norms as devised during any election process, మన ఫిఫ్టీ థౌజండ్ క్యాష్ బియాండ్ మనం క్యారీ చేస్తే వాటిని మన ఎఫ్ఎస్టీ అండ్ స్టాటిక్ సర్వీలెన్స్ టీమ్స్కి వాళ్ళు సర్వీలెన్స్లో ఉంటారు. సో వాటిని సీజ్ అనేది చేయడం జరుగుతుంది. సో ప్ర ప్రజలు కూడా అప్రమత్తతతోటి ఇలాంటివి క్యాష్లెస్గానే వాళ్ళు ట్రాన్సాక్షన్ చేస్తే బెటర్ అనేది మేము చెప్పడం జరుగుతుంది. మొత్తం వరంగల్ జిల్లా త్రీ హండ్రెడ్ అండ్ సెవెంటీన్ గ్రామ పంచాయత్స్లో eighty nine critical, twenty two sensitive అని మేము డి డిజిగ్నేట్ చేసుకున్నాము right now in anticipation as well as earlier history.
Of any such event. అది ఇప్పుడు అలా ఉండకపోవచ్చు, but still with in coordination with police department we are working towards any further vulnerabilities ఏమైనా ఉందా అనేది మ్యాపింగ్ని కూడా ఫర్మప్ చేస్తున్నాము. ఈ ఈ లిస్ట్ కూడా తయారైంది in coordination with M P D O, tahsildar, station house officer. వీళ్ళు ముగ్గురు కూర్చున్న తర్వాత మనకి ఈ మ్యాపింగ్ అనేది కంప్లీట్ చేసి ఆ తర్వాత వెట్టింగ్ అయిన తర్వాతనే మనం ఈ ఫిగర్స్ గవర్నమెంట్లో సబ్మిట్ చేసాము.
వరంగల్ ఉమ్మడి జిల్లా విధంగా ఏర్పాట్లు అయితే పూర్తయిపోయాయి. కెమెరా పర్సన్ మున్నాతో పెద్ద TV nine Warangal.